హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మూన్ బిస్కెట్లు. పిల్లలకు ఎంతో ఇష్టమైన ఈ మూన్ బిస్కెట్లు పిల్లలకు చేసి పెట్టింది ఉంటే బయటికి కొనుక్కొనే తినరు, బయటికి కావాలని అడగనే అడగరు, అంత బాగుంటాయండి. మనకి ఇవి చేసి స్టోర్ సుధం చేసుకోవచ్చు. పదిహేను రోజుల దాకా మనకు నిల్వస్తుంటాయి ఇవి. ఎలా చేసిందన్నది వీడియోనికి ఇచ్చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. మనకి ఇవి మెత్తగా ఉండవు, కొంచెం కరకరలాడుతూ క్రంచీగా చాలా రుచిగా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టపడతారు, అంత సూపర్ ఉంటాయి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది, వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. ఇలా చేసి మీ పిల్లలకు పెట్టండి, చాలా రుచిగా ఉంటుంది. ఒక లైక్ అయితే ఇవ్వండి చూసి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం పదండి. చూడండి ఎట్లున్నాయో. మనకు మూన్ బిస్కెట్ అంటే కొంచెం మెత్తగా ఉంటాయి కదా, ఇవి కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఇప్పుడు ఒక వన్ థర్డ్ కప్పు దాకా, పా అరకప్పు కొంచెం తక్కువ తీసుకోండి చక్కెర, రెండు స్పూన్ల దాకా. అట్నే రెండు ఇలాక్షీలు వేసి దాన్ని మెత్తగా పౌడర్ లాగా పట్టుకోవాలి. ఇప్పుడు దాన్ని మనం స్టెయినర్ పెట్టి దాంట్లో జల్లించుకోవాలి. మనకేమన్నా దొడ్డుది ఉంటే వచ్చేస్తుంది. ఇలాక్షీలు వేసినాం కదా, ఆ పొట్టు సుత ఉంటుంది కదా, మీరు ఇట్లనైతే స్ట్రెయినర్ తోటి జల్లెడ చేసుకోండి. చూడండి కొంచెం వెళ్ళింది కదా బరకగా. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసి మనం ఆ పిండిని ఒకసారి అట్లా చక్కెర పౌడర్ని ఇట్లా కలుపుకున్నాక ఇప్పుడు మనం దాంట్లోకి ఒక పావు కప్పు దాకా మనకు నెయ్యి అయితే పడుతుందండి. కొంచెం కొంచెం వేసుకుంటా మనం ఈ దీన్ని పిన్ చక్కెర పౌడర్ని క్రీమీ టెక్చర్ వచ్చేదాకా బాగా కలుపుకోవాలి. మీరు ఇసుకతోటి కలుపుకున్నా పర్లేదు, ఇసుకతోటి అయినా స్పూన్ బట్టి అయినా ఒక నాలుగైదు నిమిషాలు బాగా అంటే బాగా బీట్ చేస్తూ మనం దీన్ని కలుపుకున్నామంటే క్రీమీగా అవుతుంది. చూడండి నెయ్యి అయితే మనకు పావు కప్పు కంపల్సరీ పడుతుందండి. నెయ్యి ఫ్లేవర్ తోటే చాలా బాగుంటాయి బిస్కెట్లు. దాన్ని మనం ఆయంత నెయ్యిని వేసుకొని ఇంకా కంటిన్యూగా కలుపుకోండి ఒక నాలుగు ఐదు నిమిషాలు, అప్పుడే క్రీమీగా అవుతుంది. చూడండి మనకు అట్లుంది కానీ క్రీమీగా అవుతుంది కలుపుతుంటే. ఒకే డైరెక్షన్లో మనం ఆగకుండా కలపాలి, కలిపితే అప్పుడే క్రీమీగా అవుతుంది. చూడండి బిస్కెట్లు అన్నది పర్ఫెక్ట్గా వస్తాయి, టేస్ట్ బాగుంటాయి. ఇట్లా చేసిందంటే ఈ పద్ధతిలో చేయండి ఒకసారి. చూడండి మనకు అట్లా ఇప్పుడు కలిపినాక క్రీమీగా ఎట్లా వచ్చింది చూడండి. అట్లా కలుపుకోవాలి. నేనైతే నాలుగు నుంచి ఐదు నిమిషాలు బాగా కలుపుకున్నా.
చూడండి, మన బౌల్ కుమ్మరిస్తే ఎట్లా పడతలేదు కదా, పంపితే అట్లా రావాలి క్రీమీగా. మీరు ఇసుకతోటి కానీ స్పూన్ తోటి కానీ దేనితోటైనా కలపచ్చు. మనకు పావు కిలో నెయ్యి, పావు కప్పు నెయ్యి అయితే కంపల్సరీ పట్టింది. ఇప్పుడు మనం దాంట్లోకి ఒక కప్పు మీరు మైదాపిండి తీసుకున్నా పర్లేదు, గోధుమ పిండి తీసుకున్నా పర్లేదు. నేనైతే మైదాపిండి తీసుకున్నా, ఎప్పుడోసారి కదా పర్లేదు. ఇప్పుడు ఒక్క పించు సాల్టు, ఒక పించు దాకా వంట సోడా రెండు వేసుకొని మనం దాన్ని జల్లెడ చేసుకోవాలి. చూడండి, అట్లా చేసుకున్నాక ఇప్పుడు మనం పిండి అంతా బాగా కలుపుకోవాలి. మనం చక్కెర పౌడర్ది క్రీమ్ వచ్చేదాకా చేసుకున్నాం కదా, దాంట్లోకి ఈ పిండి కలిసేటట్టు అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి ఇంట్లో వాటరు ఎక్కువ పట్టాయి, ఒక్క రెండు స్పూన్ల దాకా పడతాయి అంతే. ఇప్పుడు చేతంతా ఒక కలుపుకోవాలి ముద్దలాగా వచ్చేదాకా. కొంచెం మనకు వాటర్ అన్నది కొంచెమే పడతాయి. చూడండి, మనకు అట్లా ముద్దలాగా వచ్చింది కదా. చేతి మీద వేసుకోండి, మీరు డైరెక్ట్ వాటరు పిండిలో వేస్తే బాగా లూజ్ అవుతుంది. ఎక్కువ అస్సలు పట్టేయండి. ఒక స్పూన్ ఫస్ట్ వేసుకొని ఒకసారి కలిపితే అవసరం ఉన్నది అనుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే మళ్ళీ స్పూన్ వేయలే, హాఫ్ స్పూన్ దాకా అవుతాయి, నాకు సరిపోయినాయి అవి. ఇప్పుడు పిండి అంతా బాగా కలుపుకోండి, చాలా బాగుంటాయండి. ఇలా చేసి పెడితే పిల్లలకు స్కూల్ నుంచి రాగానే బయటి సిరిదిండి అడగనే అడగరు. చూడండి, అంత సాఫ్ట్గా దాన్ని మనం కలుపుకోవాలి. కలుపుకున్నాక చపాతి దాని మీద కానీ ఏ షాపింగ్ బోర్డు మీద కానీ మనం దాన్ని పెట్టేసి కొంచెం రోలింగ్ చేసుకోవాలి. కొంచెం మందమే ఉంచుకోవాలి, అప్పుడే బాగుంటాయి బిస్కెట్లు. కొంచెం సైడ్లు అట్లా అనుకుంటా దాన్ని కొంచెం ఫ్లాట్గా అనుకోవాలి అంతే. చూడండి, మనకు ఆ మందంతో ఉండాలి బిస్కెట్కు. సైడ్లు పగులుతాయి కదా, వీటిని తీసేసుకోవచ్చు. ఇప్పుడు మనం దాన్ని మధ్యలోకి కట్ చేసుకోండి, ఎందుకంటే పెద్దగా అయింది కదా. ఇప్పుడు మనం అట్లా మధ్యలో కట్ చేసుకొని ఆ భాగాన్ని పక్కకు అనుకొని ఇప్పుడు దీని నుంచి బిస్కెట్లు కట్ చేసుకోవాలి. చూడండి, ఆ మందంలో ఉంచుకోండి. ఇప్పుడు దాన్ని ఏదన్నా బాటిల్ క్యాప్ దానికి కానీ ఏదన్నా ఫ్లాట్గా ఉండే మంచిగా అంచులు కొంచెం కోర్సుగా ఉండాలి, దాంతో కట్ చేసుకోవాలి, మంచిగా కట్ అవుతాయి.
నేనైతే బాటిల్ దాంతో కట్ చేసుకుంటున్నా. మనకు మూన్ షేప్ వచ్చటానికి అట్లాంటి దాన్ని బట్టి కట్ చేసుకుంటే మంచిగా వస్తాయి మూన్ షేపు. మీకు ఏ సైజులో కావాలి, దొడ్డ కొంచెం సన్నగా అన్నది మీ ఇష్టము, ఎట్లయినా చేసుకోవచ్చు. నేనైతే మీడియంలో కట్ చేసుకుంటున్నా, బాగా సన్నగా కాదు బాగా దొడ్డుగా కాదు. చూడండి, అన్నీ అట్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక వీటిని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. కొంచెం దూరంగా పెట్టుకోండి, అంటే మరి దగ్గర పెడితే అవి కొంచెం అవి కాలినాక కొంచెం పొంగినట్టు అయ్యి అతుక్కుంటాయి. నేను చిన్న దాంట్లో పెట్టినా కాబట్టి నాకు కొంచెం అతుక్కున్నాయి, అందుకే చెప్తున్నా. కొద్దిగా ఎడల్పు ప్లేట్లో పెట్టుకున్నా ఏం కాదు. పెద్ద గిన్నె మనం పొయ్యిన పెట్టుకోవాలి. మనం అన్నీ అట్లా కట్ చేసుకొని గిన్నెలు అట్లా పెట్టుకోవాలి. ఇప్పుడు మిగతా పిండి ఇస్తాం, మళ్ళీ ఒకసారి అట్లా కలుపుకొని దాన్ని ఇస్తాం, మళ్ళీ చేసుకోవాలి. చూడండి, అట్లా అవి ఇస్తాం మనం కట్ చేసుకొని నేను ఇంకో గిన్నెలకు తీసుకుంటున్నా. ఇవి ఇస్తాం చిన్నవి కాబట్టి నాకు రెండిట్లోకి అయినాయి. ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టి ఒక గిన్నె పెట్టుకొని స్టాండ్ వేసుకొని ఒక ఐదు నిమిషాలు ప్రీహీట్ చేసుకోవాలి. అప్పుడే మంచి కుక్ అవుతాయి బిస్కెట్లు. ఇప్పుడు అది అందులో పెట్టేసి మీదికెళ్ళి మూత పెట్టేసి వీటిని ఒక పది నుంచి పదిహేను నిమిషాలు మనం బ్రేక్ చేసుకోవాలి. అప్పుడే మంచిగా ఉడుకుతాయి. నేనైతే ఒక పదిహేను నిమిషాలు ఉంచుకున్నా. పదిహేను నిమిషాలకు చూపిస్తున్నా చూడండి. మరీ ఎక్కువసేపు ఉంటే మాడిపోతాయి. కలర్ అటు ఇటు వచ్చినాయి చూడండి, అట్లయితే సరిపోతుంది. ఇవి పూర్తిగా చల్లారినాక మనం రిమూవ్ చేసుకోవాలి. వేడివి ఉన్నప్పుడు చేయొద్దు, రావు. పూర్తిగా చల్లారినాక ఇలా చేసుకొని ఏదన్నా ఏటెన్ డబ్బాలో స్టోర్ చేస్తే పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇవ్వచ్చు. మీరు ఎక్కువ చేసేటట్టుంటే ఇదే కొలతలతోటి చేసుకోవచ్చు ఎక్కువ. చూడండి, చాలా బాగుంటాయండి. పిల్లలైతే తప్పక ట్రై చే తప్పక ట్రై చేయండి. పిల్లలకైతే ఎంతో ఇష్టం, అంత ఇష్టపడతారు. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకో కొంతమందికి చేరుతుంది.